హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే రావటం జరిగిందండి. ఉద్యోగ పెన్షనర్లకి జీతభత్యాలు భారీగా పెంపు, డీఏ పెంపుపై సంచలన నిర్ణయం అయితే తీసుకోవడం జరిగింది. మొత్తానికి పెరిగినటువంటి డీఏ ప్రకారం జీతాల లిస్టు కూడా తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మొత్తానికి జీతంలో విపరీతమైనటువంటి పెరుగుదలకైతే దారితీస్తోందండి. ఎందుకంటే ఈ డీఏ వల్ల ఉద్యోగులు మరియు పదవీ విరమణ పొందినటువంటి పెన్షనర్లు ఇద్దరు కూడా ప్రయోజనాలను అయితే భారీగా అయితే పొందనున్నారు. మొత్తానికి డీఏ పెంపుతో దేశవ్యాప్తంగా దాదాపుగా కోటి కుటుంబాలకి ప్రయోజనం అయితే చేరుతుందండి. ఇది అందరికీ కూడా బూస్టర్ డోస్గా అయితే అవుతుందని అయితే చెప్పడంలో అతిశయోక్తి లేదు. జనవరి నుంచి డీఏ యాభై శాతం పెరిగింది. అయితే ఇప్పుడు డీఏ పెంపు తేదీ కూడా తెలియరాలేదండి. అయితే అక్టోబర్ ఎనిమిది వరకు కూడా పెంచిన పెంచనున్నట్లు మీడియా నివేదికలు అయితే సూచిస్తున్నాయండి. అక్టోబర్ ఎనిమిదవ తేదీన అయితే పెంపు ప్రకటన ఉంటుందని. జూన్ నెలలో ఏఐసిపిఐ ఒకటి పాయింట్ ఐదు పాయింట్లు అయితే పెరిగింది. తర్వాత డిఏ కూడా పెరిగింది. డిఏ మూడు శాతం అయితే పెరుగుతుందని అయితే చెబుతున్నారండి. జనవరి నుండి జూన్ రెండు వేల ఇరవై నాలుగు వరకు కూడా ఉన్న సూచీల సంఖ్యలను ఫలితాలను నిర్ణయిస్తాయి. జూలై రెండు వేల ఇరవై నాలుగు నుండి కేంద్ర ఉద్యోగులకి మూడు శాతం డిఏ లభిస్తుంది. జూన్ ఏఐసిపిఐ ఒకటి పాయింట్ ఐదు పాయింట్లు పెరిగింది. మే నెలలో ఇది నూట ముప్పై మూడు పాయింట్ తొమ్మిది పాయింట్లకైతే పెరిగిందండి. దీని తర్వాత నూట నలభై ఒకటి పాయింట్ నాలుగుకి పెరిగింది. వీటి డిఏ స్కోరు యాభై మూడు పాయింట్ మూడు ఆరు పాయింట్లకైతే పెరుగుతుందండి. ఇక మొత్తానికైతే ఈ విధంగా డిఏ జనవరి డిఏ పెంపుతో యాభై పాయింట్ ఎనిమిది నాలుగు శాతానికి చేరిందండి. ఇక ఉద్యోగులకు సెప్టెంబర్ నెలలో డిఏ ప్రకటన ఉంటుంది అని చెప్పి అయితే దీని అమలు జూలై రెండు వేల ఇరవై నాలుగులోనే ప్రారంభమవుతుంది. దాంతోపాటు కొన్ని నెలల్లో డిఏ బకాయిలను కూడా ప్రభుత్వం అయితే చెల్లించనుందండి. డిఏ ఏడవ వేతన సంఘం కింద ఉద్యోగులకి పెన్షన్లకి యాభై మూడు శాతం డిఏనైతే చెల్లిస్తారు. సెప్టెంబర్ ఇరవై ఐదవ తేదీన జరగబోయేటువంటి క్యాబినెట్ భేటీలో కూడా ప్రస్తావించి నిర్ణయం అయితే తీసుకుంటారండి, ఎప్పుడు ప్రకటన చేయాలని అయితే. ఈ విధంగా మొత్తానికి ఉద్యోగుల జీతాలు అయితే భారీగా పెరగనున్నాయండి. మూడు శాతం పెంచితే డిఏను అప్పుడు జీతంలో విపరీతమైనటువంటి పెరుగుదల కూడా ఉంటుంది. ఉద్యోగి బేసిక్ జీతం నలభై వేలు అనుకుంటే మూడు శాతం డిఏపై పన్నెండు వందలు పెరుగుతుందండి. ఫలితంగా ఏడాదికి పద్నాలుగు వేల నాలుగు వందల చొప్పున అయితే పెరుగుతుంది. ఇక డిఏ సున్నా అయితే లెక్క కొనసాగుతుందని ఆలోచిస్తే కనుక దీని గురించి స్థిరమైన నియమం అయితే లేదండి. ఇది చివరిసారి జరిగింది. ఇప్పుడు బేస్ ఇయర్ కా మారాల్సిన అవసరం అయితే లేదు. మరియు అలాంటి సిఫార్సులు కూడా కేంద్రం వద్ద ఏమీ లేవండి. ఉద్యోగుల గణన యాభై శాతం చే పైగా అయితే పెరుగుతుందని అయితే చెప్పవచ్చు. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.